sai విహారాల గురుకులం, అనురాగాల గురుకులం.
ఓం శ్రీ సాయిరాం. sai గురుకులం కార్యక్రమానికి స్వాగతం. సచ్చరితలో హేమాడ్ పంత్ యొక్క పద విన్యాసం గురించి మనం మాట్లాడుకుంటున్నాం. ఒక అధ్యాపకుడు ఒక విద్యార్థికి ఏ విధంగా చెప్తే, ఎంత ఆసక్తితో చెప్తే ఆ పాఠ్యాంశము ఆ విద్యార్థి యొక్క మనస్సులో మెదడులో రెండింటిలో కూడా అది ఇమిడిపోయే విధంగా చెప్తారో, హేమాడ్ పంత్ కూడా సచ్చరిత అనేటువంటి జీవిత సత్యాన్ని అత్యంత సరళంగా మనకు తెలియజేశారు. చాలా గంభీరమైనటువంటి విషయాలను కూడా చాలా చిన్న చిన్న ఉపమానాలతోటి, అంటే నేలబారున ఉన్నటువంటి భక్తుడికి కూడా అది అత్యంత సులువుగా అర్థమయ్యేటువంటి రీతిలో చెప్పగలగడం అనేటువంటిది హేమాడ్ పంత్ యొక్క చాతుర్యానికి అది నిదర్శనం. కొన్ని జీవిత సత్యాలు కఠోరంగా ఉంటాయి. ఎందుకంటే కన్నబంధము కొడుకును దూరంగా ఉంచలేదు. మమకారాలు అనేటువంటివి మనిషికి చాలా ప్రధానమైనటువంటివి. మమకారాలు, అనుబంధాలు ఇవి లేకుండా మనిషి ఉండలేడు. కానీ అవి శాశ్వతమైనటువంటివి కాదు. పారమార్థికమైనటువంటి సాధనకు, ఉన్నతికి వాటి పట్ల నువ్వు తామరాకు మీద నీటి బొట్టులా ఉండాలి అనేటువంటిది మనకు శాస్త్రం చెప్తుంది. కానీ చాలామందికి అది అర్థం కాదు. హేమాడ్ పంతు ఈ బంధనాలన్నీ కూడా ఏ విధంగా కలుస్తాయి, ఏ విధంగా వదలవుతాయి అనేటువంటి విషయాన్ని చాలా అత్యద్భుతంగా చెప్తారు. పద్నాలుగో అధ్యాయంలో హేమాడ్ పంతు ఇరవై రెండవ ఓవిలో చాలా చక్కటి విషయాన్ని చెప్తారు. అంటే మన బంధాలు ఏ విధంగా కలిశాయి, కలిసినటువంటి బంధాలు ఏ విధంగా విడిపోతాయి, ఇవి శాశ్వతమైనటువంటివి కావు అనేటువంటి సత్యాన్ని చాలా అద్భుతంగా చెప్తారు. తల్లి, తండ్రి, సోదరుడు, బాబాయి, పిన్ని, బావమరిది వీళ్ళందరూ కూడా నదీ ప్రవాహంలో కొట్టుకొచ్చినటువంటి కట్టెల వలె మొదట ఒక చోటికి చేరుతారు. అయితే ఒక చోటికి చేరినటువంటి వీళ్ళెవరూ కూడా ఎప్పుడూ ఒక చోటనే ఉండరు అనేటువంటి విషయాన్ని ఇక్కడ చెప్తారు. ఇలా ఒక చోట కలిసినటువంటి వీళ్ళందరూ కూడా సముద్రంలో అల వస్తే ఏ విధంగా ఒక దగ్గర ఉన్నటువంటి ఆ కర్రలన్నీ కూడా చెల్లా చెదురైపోయి తీరానికి అటు ఇటు ఎలా వెళ్ళిపోతాయో మన బంధనాలు కూడా అంతే. అటువంటి చెల్లా చెదరయ్యేటువంటి బంధనాల పట్ల మమకారం కంటే కూడా ఎప్పుడూ నీకు తోడు ఉండేటువంటి శ్రీ sai చరణాల పట్ల నువ్వు అనుబంధాన్ని, అనురాగాన్ని, అనురక్తిని అక్కడ పెంచుకోవాలి అనేటువంటి విషయాన్ని చెప్తారు. ఈరోజు మనకు ఏదో ఒక బంధం దూరమైందనుకోండి, ఎంత మనోవేదనకు మనం లోనవుతాం. యాక్సెప్టెన్సీ అనేటువంటిది ఉండదు. ఎందుకంటే నువ్వు బాగా పెనవేసుకొని పోతావు ఆ బంధం పట్ల.
కానీ అవన్నీ కూడా ఎప్పటికో ఒకసారికి మన నుంచి దూరమయ్యేటివి ఉంటాయి, శాశ్వతంగా తొలగిపోయేటివి ఉంటాయి. ఇవన్నీ కూడా శాశ్వతమైనటువంటిది. మనం కేవలము సముద్రంలో కర్రలన్నీ కూడా ఒక చోట తేలి కలిసి ఉన్నట్టు మనం కనిపిస్తాం. కానీ ఒక్కసారి ఉప్పెన వచ్చిన తర్వాత అవి ఎక్కడికక్కడ చెల్లా చెదరైపోతాయి. అలల దాటికి అవన్నీ కూడా ఎవరి స్థానాల్లోకి అవి వెళ్ళిపోతాయి. ఈరోజు జీవిత సత్యం అదే కదా. మనకు ఏదైనా సమస్య వచ్చిందనుకోండి, ఏదైనా ఉప్పెన మన జీవితంలో వచ్చిందనుకోండి, ఎవరు ఉంటారు? మనమే ఉంటాం. మనతో పాటు శ్రీ sai baba ఉంటారు. అంతే తప్ప ఇవేవి కూడా ఉండవు, అన్ని చెల్లా చెదరైపోతాయి. ఒక్కసారి నీ పైకి ఉప్పెన వచ్చి ఆ యొక్క అల వచ్చిందనుకో, ఎవరు కూడా నీతో పాటు బలంగా ఉండి నిన్ను పట్టుకోరు. నిన్ను పట్టుకొని రక్షించేటువంటిది ఒక్క సద్గురువు మాత్రం అనేటువంటి సత్యాన్ని ఎంత అద్భుతంగా ఇక్కడ చెప్పబడుతుందంటే, బంధాలనేటువంటివి శాశ్వతమైనటువంటి ప్రాతిపదిక కాదు. అసలైనటువంటి బంధం జీవుడికి సద్గురువు మాత్రమే అనేటువంటి విషయాన్ని ఇక్కడ చెప్తుంది. అంతేకాదు, మన యొక్క నైతిక ప్రవర్తన గురించి హేమాడ్ పంతు ఎంత అద్భుతంగా చెప్తారంటే, కొంతమంది మల ప్రక్షాళన కోసం కుంకుడుగాయలతోటి స్నానం చేస్తారు, కొంతమంది సబ్బు లేదా ఇతరత్ర సాధనాలను శరీర మాలిన్యాలను పోగొట్టుకోవడానికి వాడతారు. కానీ నిందకులు నాలుకతో పాపాలను శుభ్రం చేస్తారు. అంటే ఎవరైతే నిందలు వేసేటువంటి వారు ఉంటారో వారి వల్ల కూడా మనకు మల ప్రక్షాళన జరుగుతుంది. సాధారణంగా మనం కుంకుడుగాయతోటి, సబ్బుతోటి, షాంపూతోటి మన శరీరానికి పట్టినటువంటి మలినాలను తొలగించుకుంటాం. కానీ మనం తెలిసి తెలియక చేసినటువంటి తప్పులను, కర్మలను నిందకులు వారి నాలికతో శుభ్రం చేస్తారని చెప్తారు. ఇది కేవలము ఒక నిందకులకు మాత్రం చెప్పినటువంటి విషయం కాదు హేమాడ్ పంతు, మనందరికీ కూడా ఇది వర్తిస్తుంది. మనం ఎవరి పట్ల అయితే అనుచితంగా నాలుకతో వ్యాఖ్యలు చేస్తామో వారి యొక్క మాలిన్యాలను మనం శుభ్రం చేసినట్టు. అంటే మన నాలిక వారి యొక్క కర్మలను శుభ్రం చేయడానికి కుంకుడుకాయ వలె, సబ్బు ఇతరత్ర సాధనాల వలె మన నాలుక పనిచేస్తుంది. కాబట్టి నీ యొక్క నాలుకను అదుపులో పెట్టుకో, నీ మాటలను అదుపులో పెట్టుకో. అనవసరంగా నువ్వు శ్రమపడి ఇతరుల యొక్క మాలిన్యాలను నీ నాలుకతో నువ్వు శుభ్రం చేస్తావు అనేటువంటి సత్యాన్ని ఇక్కడ మనకు హేమాడ్ పంత్ చెప్తారు. శ్రీ sai baba కూడా పంతొమ్మిదో అధ్యాయంలో అత్యంత అద్భుతంగా విషయాన్ని చెప్తారు. వాడాలో ఒక భక్తుడు మరికొంతమంది భక్తులపైన అనుచితమైనటువంటి వ్యాఖ్యలు, నిందలు చేస్తూ ఉంటే లెండీకి వెళ్ళి వస్తూ ఉన్నటువంటి సందర్భంలో baba ఆ భక్తుని పిలిచి చూపెడతాడు. ఆ పంది చూడు అశుద్ధాన్ని ఎంత ప్రీతిగా తింటుందో, మనము కూడా ఇతరుల యొక్క కర్మలను అంత ప్రీతిగా మనం తీసివేస్తాం, మన నాలుకతో నాలుక నాకివేస్తాము. ఇతరులను నిందించేటువంటి వారు కూడా ఆ పంది వలె అశుద్ధాన్ని, ఇతరుల యొక్క కర్మ అనేటువంటి అశుద్ధాన్ని నాలుకతో ప్రీతిగా నాకేస్తారు అనేటువంటి విషయాన్ని ఎంత అత్యద్భుతంగా చెప్పారు. దానికి సంబంధించినటువంటి ఉపమానమే ఇది. ఆ లీల చెప్పడానికి ముందు హేమాడ్ పంత్ ఈ ఈ యొక్క వ్యాఖ్యల్ని రాస్తారు. కొంతమంది శరీరాన్ని శుభ్రపరచుకోవడానికి కుంకుడుకాయలు వాడతారు, కొంతమంది సబ్బు ఇతరత్ర సాధనాలను వాడతారు, నిందకులు మాత్రం నాలుకను వాడి ఇతరుల యొక్క కర్మలను శుభ్రం చేస్తారనేటువంటి విషయాన్ని చాలా అద్భుతంగా ఇక్కడ చెప్పడం జరిగింది. ప్రతి అధ్యాయంలో కూడా హేమాడ్ పంతు ఒక లీలను, baba బోధను చెప్పి వదిలేయలేదు. ఆ లీలా బోధ పట్ల మనకు మరింత ప్రేమ కలిగేలాగా, మరింత ఆసక్తి కలిగేలాగా వారు రాసినటువంటి ఉపమానాలు, పోలికలు ఎవ్వరూ కూడా అసలు అర్థం చేసుకోరు అనేటువంటి సమస్య ఉండదు సచ్చరితను. అన్ సచ్చరితను అత్యంత సునాయాసంగా అర్థం చేసుకుంటున్నాం అనేటువంటి దానికి ప్రామాణికం కూడా ఈరోజు షిరిడీ సంస్థానంలో తెలుగు సచ్చరితలు ఖాళీ అయ్య అయ్యాయనడానికి అదొక నిదర్శనం అన్నమాట. తెలుగు సచ్చరితతో పాటు ఏడాదిన్నర క్రితము అన్ని భాషల సచ్చరితలు ఒక నాలుగు వేల కాపీలను ముద్రించారు. అన్నీ ఉన్నాయి, ఇంకా కేవలం తెలుగు సచ్చరిత మాత్రము లభించడం లేదు మళ్ళీ. అంటే సచ్చరిత పట్ల ఎంత మమకారం పెరిగితే, అంటే ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే సచ్చరిత భక్తుడి హృదయానికి ఎంతగా హత్తుకుంటుంది. తను పొందినటువంటి ఆనందం ఇతరులు కూడా పొందాలని చెప్పి అనేక మంది ఎవరికైతే సచ్చరితలు లభ్యం కావో అటువంటి వారికి కనీసం మేము ఒకటైనా ఇవ్వాలనేటువంటి తపనతోటి ఆ సంస్థానంలో ఉన్నటువంటి ఆ సచ్చరిత, తెలుగు సచ్చరితలన్నీ ఖాళీ చేశారు. అంత ప్రేమ సచ్చరిత పట్ల కలగడానికి శ్రీ హేమాడ్ పంత్ యొక్క రచనా శైలి కట్టిపడేస్తుంది. హేమాడ్ పంత్ ఒక్కసారి దీంట్లోకి ప్రవేశించినటువంటి జీవుణ్ణి ఎంత అద్భుతంగా కట్టివేస్తాడంటే మన మెడకు పలుగు పెడతాడు. పలుగు పెట్టినటువంటి విషయం కూడా మనకు తెలియదు. పెట్టి సచ్చరిత అనేటువంటి ఆ యొక్క గుంజకు కట్టిపడేస్తాడు. మనము అనుకుంటాం మనము సచ్చరితకు సచ్చరితలో కట్టిపడేయలేదు, అసలు మెడలో మనకు అసలు తాడే లేదనుకుంటాం. కానీ మన ప్రమేయం లేకుండానే ప్రతిరోజు కూడా మనము సచ్చరితలో ప్రవేశించి అందులో ఉన్నటువంటి గ్రాసాన్ని మనము తిని దాన్ని ఒక జంతువు వలె, లేగదూడ వలె దాన్ని మళ్ళీ నెమరు వేసుకుంటూ ఉంటాం.
ఆ విధంగా హేమాడ్ పంత్ మనందరి మెడలో పలుగుబెట్టి అక్కడ సచ్చరిత అనేటువంటి అద్భుతమైనటువంటి వనంలో మనల్ని కట్టిపడేశారు. ఆ వనంలో అందమైనటువంటి ప్రకృతి ఉంటుంది. ఆ ప్రకృతి రమణీయతను ఆస్వాదిస్తాం, అందులో ఉన్నటువంటి అద్భుతమైనటువంటి బోధను గ్రహిస్తాం. సచ్చరిత ఇంత అద్భుతంగా కూర్చడం జరిగిందంటే శ్రీ సాయిబాబా స్వయంగా హేమాడ్ పంత్ పక్కన కూర్చొని ఇది కాదు అన్నా సాహెబ్ అది అది అని చెప్పి ప్రతిసారి సూచనలు ఇస్తూ ప్రేరణ కలిగిస్తూ రాయించుకున్నటువంటి సచ్చరిత కదా. ఇంత అద్భుతంగా రాయకుండా ఎలా ఉంటారు? హేమాడ్ పంత్ హేమాడ్ పంత్ అంటారు, baba నా చేతిలో వారు కలమై ప్రతి అక్షరాన్ని త్రిప్పుతూ రాయించుకున్నారని చెప్పి. ఎస్, సచ్చరితలో ప్రతి అక్షరంలో sai కరస్పర్శ మనకు కనబడుతుంది. అందులో ఉన్నటువంటి ఆనందానికి అవధులు లేవు. అంత అద్భుతమైనటువంటిది శ్రీ sai సచ్చరిత. ఎవరికైనా సరే ఒక అవకాశం వస్తే ఎంత సద్వినియోగపరుచుకోవాలి, దాన్ని ఎంత పర్ఫెక్ట్గా చెయ్యాలి అనడానికి హేమాడ్ పంత్ మనకు ఒక నిదర్శనం. baba ఒకే ఒక్కసారి ఒక మాట చెప్తాడు, పదే పదే హేమాడ్ పంత్కి ఎప్పుడూ గుర్తు చేయడు, ఎప్పుడూ రివ్యూ చేయలే. అన్నా సాహెబ్ ఎంతవరకు వచ్చినాయి మన కథలు, ఎంతవరకు వచ్చినాయి మన లీలలు, ఎంతవరకు చరిత్ర నువ్వు రాస్తున్నావు, ఏ వేటిని పోగు చేసుకున్నావు అడగలేదు. ఎందుకంటే అడగాల్సినటువంటి పని బాబాకు లేదు కదా. బాబాయే కదా రత్నాలను ఏరి దోసిట్లో హేమాడ్ పంత్ దోసిట్లో పోస్తున్నాడు, ఇంకా బాబాకు అడగాల్సినటువంటి అవసరం ఏముంది? గొప్ప విషయం ఏమిటంటే baba మహాసమాధి వరకు కూడా లీలలను చిత్తు కాగితాలపైన రాసుకున్నాడు హేమాడ్ పంత్, కానీ దాని కూర్పు జరగలేదు. baba మహాసమాధి తర్వాతనే ఆ ప్రయత్నం జరిగింది సాయిలీల మాసపత్రిక నుంచి. ఆ తర్వాత దీన్ని గ్రంథస్థంగా చేసి శ్రీ sai సచ్చరిత అనేటువంటి అమృత భాండాగారాన్ని ఈ లోకానికి అందించాలనుకున్నారు హేమాడ్ పంత్. కానీ హేమాడ్ పంత్ను baba ముందుగానే తీసుకెళ్ళిపోయి తన పంచన కూర్చోబెట్టుకొని మనం చూద్దాము, అక్కడ ఉన్నటువంటి భక్తజనమంతా కూడా దీన్ని ఒక గ్రంథస్థం చేసి ఆవిష్కరిస్తారు, మనిద్దరము కూడా ఆవిష్కరణకు వెళ్దాము అని చెప్పి హేమాడ్ పంత్ను తన పక్కన కూర్చోబెట్టుకొని సచ్చరిత వైభవాన్ని దర్శింపజేశారు. తర్కడి చేతుల మీదుగా ఈ గ్రంథం ఆవిష్కృతమైంది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు అమృత భాండాగారానికి అసలు కొదవలేదు, sai కృపామృతానికి లోటే లేదు. అంత అద్భుతంగా శ్రీ sai సచ్చరిత కొన్ని లక్షల కోట్ల మంది మనస్సులను ఆకట్టుకుంది, మనస్సులను రంజింపజేసింది, శాంతి సౌఖ్యాలను అది ప్రసాదించింది. నాకు తెలిసి ఇటీవల కాలంలో కలియుగంలో ఇంతగా భక్తులను ఆకట్టుకున్నటువంటి, ఇంతగా భక్తులను ఉద్ధరించినటువంటి మరొక హిందూ ప్రామాణిక గ్రంథం ఇంకొకటి లేదని చెప్పి నాకు అనిపిస్తుంది కలియుగంలో.
ఎస్, ఇది నూటికి నూరు శాతం హిందూ ప్రామాణిక గ్రంథమే. ఎందుకంటే ఇందులో సకల దేవతల దర్శనం ఉంటుంది. ముఖ్యంగా మనిషి యొక్క మానవ విలువలు, నైతిక ప్రవర్తన ఎట్లా పెంపొందించుకోవాలనేటువంటి విషయాలను అత్యద్భుతంగా శ్రీ sai సచ్చరిత ఆవిష్కరించింది. sai సచ్చరిత కేవలము ఒక దైవ మహత్తుకో లేకపోతే జీవుణ్ణి పారమార్థికమైనటువంటి సాధన వైపు నడిపించేటువంటి గ్రంథం మాత్రమే కాదు. ఈ భూమిపైన పుట్టినటువంటి ప్రతి మనిషి కూడా ఎలా నడవాలి, ఎలా నడుచుకోవాలి, నీ యొక్క మానవీ మానవీయ విలువలను ఏ విధంగా నువ్వు పెంపొందించుకోవాలి, నైతికతతో ఎలా ఉండాలి అనేటువంటి అద్భుతమైనటువంటి విషయాలను శ్రీ sai సచ్చరిత మనకు అందిస్తుంది. అందుకనే శ్రీ sai సచ్చరిత కోట్లాది మంది మనసులను గెలుచుకుంది. కోట్లాది మంది మనసుల్లో ఉన్నటువంటి అగాధమైనటువంటి అలజడులను అన్నింటినీ కూడా శాంతింపజేసి శాశ్వతమైనటువంటి సుఖశాంతిని అనుభవింపజేస్తుంది శ్రీ sai సచ్చరిత. హేమాడ్ పంతు ప్రతి సందర్భాన్ని కూడా ఎంత అద్భుతంగా చెప్తారంటే, నాందేడ్ సేట్ అయినటువంటి రతన్జీ వాడియాకు పిల్లలు లేరు, పుత్ర సంతానం లేక అతను బాధపడుతున్నాడు, పుత్ర సంతానాన్ని baba అనుగ్రహించారు అనేటువంటి విషయాన్ని రాయవచ్చు. కానీ హేమాడ్ పంతు ప్రతి విషయాన్ని కూడా ఎంత అత్యద్భుతంగా లోతుల్లోకి వెళ్ళి రాస్తారంటే, నాందేడ్ సేట్ రతన్జీ వాడియాకు పుత్ర సంతానం లేదు, పుత్ర సంతానం లేదు, తీవ్రమైనటువంటి వెదతోటున్నాడు, ఎన్నో ఎన్నో ప్రయత్నాలు చేశాడు అనేటువంటి విషయాన్ని అక్కడ రాయవచ్చు. కానీ దాన్ని కూడా ఎంత అద్భుతంగా రాస్తారంటే, హేమాడ్ పంతు ఒక్క baba యొక్క అంతరంగాన్ని మాత్రమే దర్శించలేదు, baba దగ్గరికి వచ్చినటువంటి భక్తుల యొక్క అంతరంగం ఎలా ఉంటుంది, సకల సౌకర్యాలు సంపన్నుడైనటువంటి రతన్జీ వాడియాకు పుత్ర సంతానము లేకపోతే తను అనుభవించేటువంటి వేదన ఎలా ఉంటుంది. ఒక్కసారి రతన్జీ వాడియా క్యారెక్టర్లోకి వెళ్ళాడు. వెళ్ళి అతడు హృదయంలో పడుతున్నటువంటి ఘోషను అక్షరాల రూపంలో ఆవిష్కరించారు. చాలా ఆశ్చర్యం వేస్తుంది. రతన్జీ వాడియా కథలో ఒక మాట రాస్తారు హేమాడ్ పంతు, షావుకారు సుఖంగా ఉన్నారని చెప్పి జనులు అనుకుంటున్నప్పటికీ అతడికి పుత్ర సంతానం లేకపోవడంతో ధనంతో వచ్చేటువంటి సుఖం లభించడం లేదు. అంటే ఒక సాధారణమైనటువంటి వ్యక్తిని అర్థం చేసుకునేటువంటి తీరు, అతని యొక్క రతన్జీ వాడి యొక్క దృష్టి, ఆలోచన, మనస్సు ఎక్కడ ఉంది? పుత్ర సంతానం పైన ఉంది. అతనికి ఉన్నటువంటి సంపద పైన లేదు. సంపద వల్ల అతను సుఖాలు అనుభవిస్తున్నా సరే ఆ సుఖం ఏమాత్రం కూడా తనకు సంతోషాన్ని ఇవ్వట్లేదు. తనకున్నటువంటి దుఃఖం ముందు సంపద అనేటువంటి సుఖం ఏమాత్రం కూడా తనకు తెలియట్లేదు అనేటువంటి విషయాన్ని రాస్తారు. అంతేకాదు, పుత్ర సంతానం లేకపోవడం వల్ల ఆ సేటి యొక్క భావన ఎలా ఉంది, వేదన ఎలా ఉంది అనేటువంటి విషయాన్ని ఇక్కడ చెప్తారు. ప్రేమ లేని హరికీర్తన, తాళము శృతి లేని గానము, యజ్ఞోపవీతం లేని బ్రాహ్మణులు, వీళ్లకు శోభ ఎలా ఉంటుంది? అదేవిధంగా రతన్జీ వాడియాకు పొలముంది, గుర్రాలున్నాయి, టాంగాలున్నాయి, సకల సంపద ఉంది, బంగారం ఉంది, ఇంటి నిండా ధాన్యపు రాశి ఉంది. అయినా సరే పుత్ర సంతానం లేకపోవడం వల్ల అవేవీ కూడా తనకు శోభించట్లేదు. అవి ఉన్నా లేకపోయినా ఒకటే అనేటువంటి స్థితిలో ఉన్నాడు. ఇక్కడ హేమాడ్ పంతు రతన్జీ వాడియా స్థానంలోకి వెళ్ళాడు. పుత్ర సంతానం లేకపోతే అతని యొక్క మనస్సు ఏ విధంగా ఆలోచిస్తుందో దాన్ని చాలా సుస్పష్టంగా గ్రహించి సచ్చరితలో ప్రతిబింబింపజేశారు. అది హేమాడ్ పంత్ దగ్గర ఉన్నటువంటి గొప్పతనం. ఈ ఉపమానాలన్నింటినీ కూడా సచ్చరితలో మనము పారాయణ చేస్తున్నప్పుడు, చదువుతున్నప్పుడు మామూలుగా వెళ్ళిపోతూ ఉంటాం. కానీ దాన్ని పట్టుకున్నట్టయితే మనకు హేమాడ్ పంత్ యొక్క గొప్పతనం మనకు అక్కడ అర్థమవుతుంది. హేమాడ్ పంత్ ఎంత శ్రద్ధతో, శ్రద్ధ మాత్రమే కాదు, తనతో baba రాయించేటువంటి ఈ సచ్చరితలో ప్రతి అక్షరం, ప్రతి పదం, ప్రతి ఓవి భక్తుడి యొక్క మనస్సును హత్తుకోవాలి, అవి చిరస్థాయిగా భక్తుడి యొక్క మనస్సులో నిలిచిపోవాలి అనేటువంటి తపన హేమాడ్ పంత్ ప్రయత్నంలో మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంటుంది. అంతేకాదు, baba యొక్క ప్రేమ ఏ విధంగా ఉంటుంది, baba మనపైన గుర్రుగా ఉన్నా సరే వారు ప్రసన్నులైన తర్వాత వారి యొక్క కృపామృత ధార ఏ విధంగా పడుతుందనేటువంటి విషయాన్ని ఒక పిల్లి పిల్లి పిల్లలతో పోలుస్తారు హేమాడ్ పంత్. ఆ విషయాన్ని ఎంత చక్కగా రాస్తారంటే, అప్పుడే పాలు తాగించి పిల్లి బయటికి వెళ్ళిపోతుంది. ఆ మరుక్షణమే మళ్ళీ వచ్చినా సరే పిల్లలు దాని వెంటబడి పాలు తాగడానికి ప్రయత్నం చేస్తాయి. అప్పుడు ఆ పిల్లి పిల్లలను గుర్రుమంటూ బెదిరించి పక్కకు వెళ్ళిపోతుంది. కానీ కొద్దిసేపటి తర్వాతనే ఆ పిల్లి విశ్రాంతిగా కూర్చున్నప్పుడు మళ్ళీ బిడ్డలు వచ్చి ఆ తల్లి పొదుగు వైపు కూర్చొని ఉంటాయి. baba కూడా అంతే. కొన్ని సందర్భాల్లో baba మనపైన కోపగించుకున్నా సరే కొద్ది క్షణానికే వారు శాంతించి మరలా వారు సుఖాసీనులై మనకు కావలసినటువంటి దాన్ని అనుగ్రహించడానికి సంసిద్ధంగా ఉంటారు. ఒక్కొక్కసారి baba కు కూడా కోపం వస్తుంది. మరి పిల్లులు గనక పిల్లి పిల్లలు గనక అప్పుడే పాలు తాగాయి, ఒక క్షణం తల్లి బయటికి వచ్చి వచ్చి వెళ్ళిందో లేదో మళ్ళీ పాల కోసం ఎగబడతాయి. మన పరిస్థితి కూడా అంతే. baba ను కోరిక అడుగుతాము, అది తీరుతుంది. తీరి కొద్ది కాలం గడవక ముందే, కనీసం ఇరవై నాలుగు గంటలు కూడా గడవక ముందే చాలామంది మనం మనం మళ్ళీ సప్లిమెంటరీ కోరికలు కోరుతూ ఉంటాం. అప్పుడు baba కు విసుగు వస్తుందా రాదా? ఉన్నదాంతో సంతృప్తిగా ఉండక, దాము అన్నకు అదే చెప్తారు కదా, దాము అన్న లేఖ రాస్తే baba చెప్తాడు, సేటుకు ఉన్న దాంట్లో తృప్తితో తినేటువంటి భాగ్యం లేనట్టుంది, ఎందుకు అనవసరమైనటువంటి ఇటువంటి కుయుక్తులకు దురాలోచనలకు పాల్పడుతున్నారని చెప్పి అంటారు కదా.
అదే విషయాన్ని హేమాడ్ పంత్ ఇక్కడ అద్భుతంగా ప్రస్తావిస్తారు. నువ్వు ఆల్రెడీ సద్గురు అనేటువంటి కృపాధారను పొందుతున్నావు. పొందినటువంటి దాంట్లో తృప్తిగా ఉండకుండా మరలా మరలా అంటే మరుక్షణమే మళ్ళీ ఇంకేదో కావాలని చెప్పి సద్గురువు నుంచి ఆశించడం అనేటువంటి తప్పు. అయినా సరే పిల్లి ఏ విధంగా అయితే మళ్ళీ శాంతించి పక్కకు ఒరిగి పండుకుంటుందో, మళ్ళీ వచ్చి పిల్లలు ఆ పాలను తాగుతూ ఉంటాయి. ఆ సందర్భంలో పిల్లి పిల్లలు ఆ తల్లి పొదుగు స్థానంలో ఏళ్లతో గోర్లతో గీకుతూ ఉంటాయి. అయినా సరే తల్లి విసుగు చెందదు. విసుగు చెందకపోగా ఇంకా ఎక్కువ ప్రేమ వాటి పట్ల చూపెడుతూ వాటి యొక్క మోమును పిల్లి నాకుతూ, శరీరాన్ని నాకుతూ తన పాలధారను మరింతగా స్రవింపజేస్తుంది. అప్పుడు ఆ పిల్లలకు ఆ పాలధార ఎక్కువైపోయి వాటంతటవే పక్కకు తప్పుకుంటాయి. అదేవిధంగా మనము కూడా సద్గురువును ఆశ్రయించిన తర్వాత వారి యొక్క కృపామృతం స్రవించడం అనేటువంటిది ఆగిపోదు. ఎప్పుడూ కూడా అది మన పైన ధారలా కురుస్తూనే ఉంటుంది. పిల్లల యొక్క అనన్యమైనటువంటి ప్రేమ, తల్లిపైన ఉన్నటువంటి ప్రేమతోటి తల్లి యొక్క స్థైన్యం నుంచి ఏ విధంగా అయితే పాలధార వస్తుందో, sai పాదాలపైన ఉన్నటువంటి ఆసక్తిని బట్టే వారి యొక్క ప్రేమ కృప మనకు దక్కుతుంది. మనకు ఎంత ఆసక్తి ఉంటే అంత కృపామృత ధారలను మనము ఆస్వాదించగలుగుతాం. చాలా సింపుల్గా హేమాడ్ పంత్ ఇక్కడ తేల్చేశారు. sai యొక్క కృపను పొందడానికి మన యొక్క శ్రద్ధను అనుసరించి మాత్రమే, వారి చరణాలపైన మనం పెంచుకునేటువంటి శ్రద్ధను అనుసరించి మాత్రమే ప్రాప్తి అనేటువంటిది ఉంటుంది. మనం ఎంత ప్రేమగా వారి చరణాల పట్ల ఆసక్తిని పెంచుకుంటే అంతగా వారి యొక్క కృపామృత ధారలు ద్రవిస్తాయి అనేటువంటి విషయాన్ని చాలా చక్కగా ఇక్కడ చెప్తారు. baba పట్ల ప్రేమకు సంబంధించి, సచ్చరిత పట్ల ఆసక్తికి సంబంధించి ఎంత అద్భుతమైనటువంటి ఉపమానాలు రాశారో, baba మహాసమాధి సందర్భంగా వాతావరణం అంతా కూడా మనకు గంభీరంగా కనిపిస్తుంది ఆ చాప్టర్స్లో. ఆ చాప్టర్స్లో కూడా ఎంత అద్భుతమైనటువంటి కన్విన్సింగ్ అక్కడ హేమాడ్ పంత్ చేస్తారంటే, ఒక చోట రాస్తారు, baba లేని షిరిడి పాడుబడింది, అన్ని దిక్కులు శూన్యంగా ఉదాసీనంగా అయిపోయాయి, ప్రాణం పోయిన శరీరంలా షిరిడీ వెలవెలబోయింది అని రాస్తారు. షిరిడీ గ్రామం అనేటువంటిది ఒక ప్రాంతం. మనం చూస్తే ఒక ఊరు, ఊరిలో ఉన్నటువంటి మనుషులకు మాత్రమే ప్రాణం ఉంటుంది, దేహం ఉంటుంది, మాట్లాడగలుగుతుంది అని చెప్పి మనం అనుకుంటాం. కానీ ఇక్కడ షిరిడి అనేటువంటిది ఒక గ్రామం కాదు. sai అనేటువంటి శ్వాసను నింపుకున్నటువంటి, sai అనేటువంటి స్పర్శను తగిలినటువంటి ఒక ప్రాణం ఉన్నటువంటి గ్రామం అది. దాన్ని ఎంత అద్భుతంగా ఇక్కడ చెప్పారు కదా.
షిరిడి పాడుపడిపోయిందనుకో అని చెప్పవచ్చు. కానీ వారు వాడినటువంటి మాట, ప్రాణం పోయిన శరీరంలా షిరిడి వెలవెలబోయింది అని అంటారు. అంటే అప్పటి వరకు పరమాత్మ అనేటువంటి జీవాన్ని పోసుకున్నటువంటి ఆ షిరిడీ గ్రామం పరమాత్మ యొక్క శరీరం పడిపోగానే ప్రాణం పోయిన శరీరంలో ఆ షిరిడీ మారిపోయిందట. మామూలుగా ఊరంతా ఖాళీ అయిపోయి ఊరు పడావు పడిపోతే, ఊరు ఊరు నిర్జీవ నిర్జనంగా మారిపోతే అప్పుడు మనము దాని యొక్క అది కళావిహీనమైపోయిందని వాడతాం, ఊరు పాడుబడ్డదని మాట్లాడతాం. ఇక్కడ baba దేహం అచేతనమైంది అంతే, మిగతా వాళ్ళందరూ అక్కడే ఉన్నారు. కానీ ఆ షిరిడి అనేటువంటి గ్రామం ఆ శరీరం చైతన్యంతో ఉన్నప్పుడు ఎంతగా శోభించిందో, ఎందుకంటే ఆ పరమాత్మతో మమేకమైంది ఆ షిరిడీ గ్రామం. అందుకనే హేమాడ్ పంతుకు ఆ షిరిడీ గ్రామ స్వరూపము ప్రాణం పోయిన శరీరంలా కనిపించింది. ఇంత గొప్పగా అర్థం చేసుకున్నాడు హేమాడ్ పంత్ షిరిడీ గ్రామాన్ని. షిరిడీ గ్రామంలో baba శరీరంతో ఉండి సంచరించినప్పుడు ఎంత కల ఉండేది, baba శరీరం అచేతనం అయినప్పుడు ఆ ఒక్క గడియకు ఆ ఒక్క రోజుకే ఏ విధంగా ప్రాణం లేని విధంగా షిరిడీ మారిపోయింది అనేటువంటి విషయాన్ని రాస్తారు. అంతేకాదు, షిరిడీ జనులకు baba పట్ల ఉన్నటువంటి మమకారం, ప్రేమ ఎంత గొప్పదో అని చెప్పడానికి ఈ మాట రాస్తారు. చెరువులోని నీరు ఎండిపోతే అందులోని చేపలు తల్లడిల్లుతాయి. అలాగే షిరిడీ జనులు దుఃఖ భావోద్వేగంతో కళావిహీనులైపోయారు. మనం అంటాం కదా, ఏందంత బాధతో ఉన్నావు, మొహంలో కళాకాంతి లేదని అంటాం కదా. అట్లా చెరువులో నీరు పూర్తిగా తొలగిపోతే చేపలు ఎలా విలవిల్లాడుతాయో, baba శరీరం నేలకు ఒరగగానే ఎంత దుఃఖ భావోద్వేగంతో వారు కళావిహీనులయ్యారు. దానికి సంబంధించినటువంటి మాటలు ఎంత అద్భుతంగా రాస్తారు. కొంతమంది మసీదు ముందు పొర్లాడారు, కొంతమంది తలను బాదుకుంటున్నారు, కొంతమంది గుండెలను బాదుకుంటున్నారు అని రాసినటువంటి ఆ పదాలు ఎంత అద్భుతమైనటువంటివి. జ్ఞానులు మౌనంగా కూర్చున్నారని చెప్పి రాస్తారు. మళ్ళా అమాయకులు పొర్లాడుతున్నారు, దుఃఖంతో రోదిస్తున్నారు, గుండెలు అవుసేలాగా వారు బాధపడుతున్నారు అని చెప్పి రాస్తారు. కానీ విజ్ఞానవంతులు మాత్రం మౌనంగా కూర్చుండిపోయారు అని చెప్పి రాస్తారు. ప్రతిదాన్ని అడ్రస్ చేస్తారు హేమాడ్ పంత్ సచ్చరితలో. వారు అడ్రస్ చేయనటువంటిది ఏమీ ఉండదు. అంటే ఎంత సూక్ష్మంగా ప్రతి విషయాన్ని హేమాడ్ పంత్ అబ్జర్వ్ చేశారు అనేటువంటి దానికి ఇవన్నీ కూడా నిదర్శనం. ఇంకో అద్భుతమైనటువంటి మాట ఇక్కడ రాస్తారు. యజమాని లేని ఇల్లు, రాజు లేని నగరం, డబ్బు లేని ఇనపెట్టలాగా baba లేని షిరిడి అరణ్యంలా మారిపోయింది అని అంటారు. నిజమే, అంతే కదా. రాజు లేకపోతే రాజ్యానికి శోభ ఎక్కడ ఉంటుంది?
అదే యజమాని లేని ఇల్లు ఎంత బోసిగా ఉంటుంది. అదేవిధంగా కొద్ది రోజులు ఈ షిరిడి కోలుకోవడానికి కొంత సమయం పడుతుంది. కానీ ఆ రోజుకు ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితి, కానీ ఆ తర్వాత షిరిడి వైభవం పెరిగింది. కానీ హేమాడ్ పంతు ఆ సందర్భంలో షిరిడిలో ఉన్నటువంటి వాతావరణాన్ని ఇంత అద్భుతంగా ఆవిష్కరించారు. ఇలా ఆవిష్కరించకపోతే మన హృదయం స్పందించదు. మన హృదయం baba సమాధి ఘట్టాలు చదువుతున్నప్పుడు, ఆ అధ్యాయాలు మూడు అధ్యాయాలు చదువుతున్నప్పుడు ఎంతగా ద్రవించిపోతుంది. హేమాడ్ పంత్ రాసినటువంటి ఈ పదాలు సమాధి అధ్యాయాల్లో చదువుతూ ఉంటే హృదయం ద్రవించిపోతుంది కదా. baba పట్ల మరింత ప్రేమ మనకు కలుగుతుంది కదా. ఆ రోజు భక్తులు ఎట్లా baba ను ఆస్వాదించారు, అనుభవించారు వారి యొక్క కృపను. ఒక్కసారి baba దూరమైతే వారు ఎంత రోదనకు లోనయ్యారు. కాబట్టి మన జీవితంలో ఎప్పుడూ కూడా baba నుంచి మనం వేరు పడిపోకూడదు అనేటువంటి ఒక గొప్ప స్పృహ మనకు కలుగుతుంది. సచ్చరిత అత్యంత మధురం. దీన్ని మించినటువంటి మధురం మాధుర్యం మరొకటి మనకు జీవితంలో జరగ దొరకదు. అందుకే శ్రీ sai సచ్చరితకి ఎప్పుడూ కూడా మనం కృతజ్ఞులమై ఉండాలి. హేమాడ్ పంత్ పట్ల మనకెప్పుడూ కూడా గౌరవభావం ఉండాలి. హేమాడ్ పంతు ఎట్లాగైతే తను baba దగ్గరికి చేరడానికి కారణమైనటువంటి నానాసాహెబ్కు కాకాసాహెబ్కు ఎప్పుడూ కృతజ్ఞులై ఉంటారంటారో, మనం కూడా ఎప్పుడూ హేమాడ్ పంత్కు కృతజ్ఞులమై ఉండాలి. జై హో శ్రీ sai సచ్చరిత, జై జై హో శ్రీ sai సచ్చరిత. ఓం శ్రీ సాయిరామ్.
sai విహారాల గురుకులం, అనురాగాల గురుకులం.